కామారెడ్డి జిల్లా దోమకొండ మండలంలో అక్రమంగా ఆల్ఫాజలను తరలిస్తున్నారన్న నమ్మదగిన సమాచారం మేరకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అరెస్ట్ చేసినట్టు డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి తెలిపారు బుధవారం జిల్లా కేంద్రంలోని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి వివరాలను వెల్లడించారు కళ్ళులో కలిపే మత్తు పదార్థమైనటువంటి ఒక వెయ్యి రెండు వందల యాభై గ్రాముల జలంను పట్టుకున్నట్లు అదేవిధంగా వారు తరలిస్తున్న ద్విచక్ర వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు ప్రొబిషన్ ఎక్సైజ్ డైరెక్టర్ మా కమల్ హాసన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిన్న రాత్రి నుంచి స్పెసిఫిక్ అంటే సమాచారం మీద నిజామాబాద్ ఎన్ఫోర్స్మెంటు సిబ్బంది మొత్తం కూడా ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొనడం జరిగింది దీంట్లో మాకు ముగ్గురు అక్యూజులు అరెస్ట్ చేయడం జరిగింది ముందుగా గాంధారి నుంచి నగ్లూరు ఏదైతే గాంధారి మండలం నగ్లూరు విలేజ్ ఉందో ఆ దారిలో మాకు ఒక వ్యక్తి శేఖర్ గౌడ్ అనే ఒక వ్యక్తి లభించడం జరిగింది అతని దగ్గర వన్ పాయింట్ టూ ఫైవ్ జీరో అంటే కేజీంబావ్ పౌడర్ దొరికింది దాన్ని మేము నిర్ధారించుకున్న తర్వాత అది అల్ఫాజోలోనే సీజ్ చేయడం జరిగింది అతన్ని ప్రశ్నించిన తర్వాత అతను ఎవరిచ్చారని చెప్పేసి ప్రశ్నిస్తే అతను రామారెడ్డి విలేజ్లో ఉన్నటువంటి బైరాగౌడ్ అనే వ్యక్తి నుంచి తను తను అతను నాకు ఇచ్చాడని చెప్పాడు అదే రాత్రి మేము మళ్ళీ ప్రొసీజర్ ప్రకారం అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఆ తర్వాత బైరాగౌడ్కి ఎవరిచ్చారంటే దోమకొండలో ఉన్నటువంటి ప్రసాద్ గౌడ్ ఇంతకుముందు ప్రసాద్ గౌడ్ వైన్ షాప్ కూడా నడిపాడు కళ్ళు మామూలు కూడా చేశాడు అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ప్రసాద్ గౌడ్ విచారిస్తే వైజాగ్ నుంచి కిరణ్ అనే అతను నాకు ఇచ్చాడని చెప్తున్నాడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అతన్ని కూడా మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది దీంట్లో దీంట్లో ఒక బైకు ఒక మూడు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది మీకు ఇక్కడ కనిపించేటువంటి ఆల్ఫాజోలం పన్నెండు వందల యాభై గ్రాములు అల్ఫాజలంని సీజ్ చేయడం జరిగింది డ్రగ్స్ మీద రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది కాబట్టి డ్రగ్స్ని ఏ విధంగానూ ఎక్కడ కూడా మేము టార్గరేట్ చేయడం జరగదు నిజామాబాద్లో మేము ఇప్పుడు నేను జాయిన్ అయిన తర్వాతనే ఇది నాలుగో కేసు ఇది డ్రగ్స్ మీద సంబంధించి కామారెడ్డిలో మూడు కేసులు చేశాం నిజామాబాద్లో ఇక్కడ ఒక కేసు చేయటం జరిగింది వాల్యూ దీంట్లో వచ్చేసి మనకి ఒక కేజీ పది లక్షలు అంటే కేజీ బాగుంటే పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు మొబైల్ కూడా ఉంది కాబట్టి వాటి అన్నిటితో కలిపితే ఇంకా ఎక్కువ అవుతుంది దాదాపు పన్నెండు లక్షల యాభై వేలు దాదాపు ఇది ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ పన్నెండు మొత్తం కలిపి దాదాపు పదమూడు లక్షలు అనుకోండి ఇతను ఒక పది సంవత్సరాల క్రితం ప్రసాద్ భైరాగౌడ్ బైరాగౌడి మీద కేసు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మా శేఖర్ గౌడ్ తర్వాత బైరా గౌడ్ తర్వాత వచ్చేసి ప్రసాద్ గౌడ్ ఇంకా దొరకంది కిరణ్ వైజాగ్ అంటే ఒక జిల్లా అని కాదు కామారెడ్డి కేంద్రంగా వీళ్ళు సిద్ధిపేట దాకా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు నాకు తెలిసి సిద్దిపేట ఇటు పక్కన అటు వరంగల్ వైపు రెండు మూడు జిల్లాల చేస్తున్నారు బైరాగౌడ్ కాదు ప్రధానం కిరణ నేతన్ ప్రధాన సూత్ర నిజామాబాదులో అంటే ప్రసాద్ దగ్గర నుంచి బైరాగౌడ్ తీసుకుంటుంది ప్రసాద్ ఉండి కదా ఇంతకుముందు మనకు రాజస్థాన్ నుంచి వచ్చింది మీరు లాస్ట్ టైం రాజస్థాన్ నుంచి వచ్చింది ఇప్పుడు మనకి ఇక్కడ కిరణ్ అనేతండి నుంచి వచ్చింది వైజాగ్ జరుగుతూనే ఉంది వాళ్ళు ఖచ్చితంగా మీకు సమాచారం ఉన్నా మాకు ఇవ్వండి మేము కూడా దాని ట్రేస్ అవుట్ చేస్తున్నాం ఇద్దరు ఎక్కడుంటే వాళ్ళని అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం ఖచ్చితంగా అవుతాం రకరకాల కారణాలు ఉండవచ్చు అందులో ఇది కూడా ఉండవచ్చు మనకి ఏంటంటే అథెంటికేషన్ ప్రకారం ఖచ్చితంగా సిహెచ్ ఉంటే ఇమ్మీడియట్లీ మనకు తెలుస్తుంది సిహెచ్ ఉంటే ఇందు మరణాలు జరిగేది మీకు కూడా తెలుసు ఫ్లోర్లైటెడ్కి వెళ్తున్నాడు ఆన్ ది స్పాట్లో మరణాలు కూడా జరిగాయి చనిపోయాడు తర్వాత సీహెచ్ని ఎప్పుడైతే కంప్లీట్ క్లోజ్ చేసిన తర్వాత దాన్ని డైజాఫాన్కి వెళ్ళారు డైజాఫాను కూడా మనం ట్రేస్ అవుట్ చేసేసి ల్యాబ్ ద్వారా అరెస్ట్ చేయడం జరుగుతుందో ఆ ఫామ్ కూడా బంద్ చేశారు ఇప్పుడు మళ్ళీ కొత్త దానికి ఆల్పదానికి వెళ్తున్నారు దీన్ని కూడా ఖచ్చితంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు దీన్ని కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది